ఎవరు అధికారంలోకి వచ్చినా మాది రైతు ప్రభుత్వం అని చెప్తుంది, కానీ రైతు కష్టాల్లో ఉంటే పట్టించుకోరు. మొన్నటి వరకు కిలో టమాటా 10 రూపాయలు అమ్మారు. లేదు మేము అండగా ఉన్నాం, టమాటా కొంటున్నాం, నేరుగా మార్కెట్కి పంపించి అమ్ముతున్నాం, కిలో 15 రూపాయలకి అన్నారు. మళ్ళీ ఇప్పుడు చూస్తే ఒక్కసారిగా టమాటా ధర మళ్ళీ పడిపోయింది. పలమనేరులో 15 కిలోల బాక్స్ కేవలం 50 రూపాయలకి అమ్ముతున్నారు. టమాటాను కొంటున్నామంటూ చెప్పుకొచ్చిన ప్రభుత్వం ఇప్పుడు పట్టించుకోకుండా వదిలేసింది అనేది ఎకరాకు లక్షకు పైగా పెట్టుబడులు పెట్టి, లక్ష లక్షలు పెట్టుబడి పెట్టి సాగు చేసిన రైతులు తమకు భారీగా నష్టాలు తప్పవని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పలమనేరు హార్టికల్చర్ డివిజన్లో 4000 హెక్టార్లలో టమాటాలు సాగు చేశారు. 1000 హెక్టార్లో పంట కోత దశకొచ్చింది. ప్రస్తుతం స్థానిక రైతులు రోజు పలమనేరు మార్కెట్కు 40 టన్నుల వరకు టమాటాలు తీసుకొస్తున్నారు. అనంతపురం జిల్లా నుంచి రోజు మరో 40 టన్నుల వరకు టమాటా వస్తుంది. అయితే కొనుగోలు చేసేందుకు పొరుగు రాష్ట్రాల నుంచి వ్యాపారులు రాకపోవడంతో ధరలు తగ్గిపోయాయి అనేది ఇక్కడ కీలకం. అంటే ఒక రకంగా ఏదో ఒక రోజు అయితే చేసింది ప్రభుత్వం, తర్వాత చేతులెత్తేసింది. అంటే ఇక రైతుల పరిస్థితి ఇంతేనా, మా పరిస్థితిని పట్టించుకోదా ప్రభుత్వాలు మారినా? ఇక టమాటా రైతులదే అనే కాదు, నష్టపోతున్న రైతుల్ని ఆదుకునేది ఎవరు అనేది ఇక్కడ కీలక ప్రశ్న.